Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న హెయిర్ కేర్ టిప్ అండి. బట్టతలపై హెయిర్ ఎలా వస్తుందనేసి విటమిన్ ఇ క్యాప్సూల్ని ఆయిల్లో మిక్స్ చేసుకొని రోజు రెగ్యులర్గా రాయాలి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కంటిన్యూగా వన్ డే మిస్ కాకుండా రాస్తే మీ హెయిర్ అనేది కంపల్సరీగా అక్కడ గ్రోత్ అనేది వస్తుంది. రెగ్యులర్గా రాస్తే మీకు హెయిర్ అనేది అక్కడ గ్రోత్ అనేది కంపల్సరీగా వస్తుంది. బట్ టైం కొంచెం తీసుకుంటుంది. బాగా మసాజ్ చేస్తే అక్కడ హెయిర్ అనేది వస్తుంది. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నా, రెండు విటమిన్ ఇ క్యాప్సూల్స్ వేసుకుంటున్నా. వేసుకున్నాక మీరు రెగ్యులర్గా వాడే ఆయిల్ ఏదున్నా సరే, నేను ఇక్కడ వాట్కా ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. వన్ స్పూన్ వేసుకున్నా. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మీ తలకి అప్లై చేసుకుంటే చాలా బాగా హెయిర్ వస్తుందండి. దీన్ని మీ హెయిర్ లేని ప్లేస్ ప్లేస్ అంటే బట్టతలపై రాస్తే హెయిర్ అనేది వస్తుందండి. కంటిన్యూగా రాయాలి, రోజు రాయాలి, అసలు మర్చిపోకుండా రోజు నైట్ అప్లై చేసుకోవాలి. ఒక్కరోజు విడిచిపెట్టకుండా ఆ ప్లేస్ అనేది కంపల్సరీ త్రీ మంత్ కూడా అవ్వచ్చు, బట్ హెయిర్ మాత్రం వస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.